ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కృష్ణప్రసాద్ అంటాడు శారదా గగన్లతోని, అసలు నేను ఏ పరిస్థితిలో మీరాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో నన్ను ఎప్పుడైనా అడిగారా? అడగలేదు, అడగరు కూడా. ఎందుకంటే మీరు నన్ను నిందించడానికి ఏదో ఒక కారణం కావాలి కదా. చెప్పకపోవడం నాది తప్పు. ఈరోజు నేను ఎందుకు మీరాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో చెప్తాను. సో అప్పుడైనా నన్ను అర్థం చేసుకుంటారేమో చూద్దాము. ఆ రోజు భోగి పండగ, నేను ఫ్యాక్టరీకి వెళ్లకుండా ఇంట్లోనే మనం భోగి పండుగ చేసుకుందామని చెప్పి అందరం సిద్ధమవుతున్నాము. అయితే అప్పుడే నాకు అపూర్వ నుంచి ఫోన్ వచ్చింది. అయితే ఇలాగా ఫ్యాక్టరీని తగలబెట్టేస్తే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతోని మనం కార్మికులు అందరికీ కూడా శాలరీలు ఇవ్వచ్చు, మనం కష్టాల నుంచి బయటపడతాము అని చెప్పి అపూర్వ అన్నంతోని తన్ని గుడ్డిగా నమ్మి నేనే నేనే వెళ్ళి ఆ ఫ్యాక్టరీని తగలబెట్టేశాను. అయితే శోభాచంద్ర గారు నిండు గర్భిణి, ఆవిడ ఆ టైంలో ఫ్యాక్టరీలో ఉన్నారన్న విషయం నాకు తెలియక ఫ్యాక్టరీకి నిప్పంటిచ్చేశాను. పాపం శోభాచంద్ర గారు నా కళ్ళ ముందే బూడిదైపోయారు. అయితే అక్కడే ఉన్న ఇక భూమికి గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడు చెర్రీ చెప్పాడు కదా, ఆ ఫ్యాక్టరీ పక్కనే నువ్వు నాకు కనిపించావు అని చెప్పి అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మరోపక్క తనను పెంచినమ్మ కూడా నిన్ను నిన్ను నువ్వు నాకు మాకు దొరికినప్పుడు మాకు ఇవే దొరికాయి, ఈ గజ్జలు ఈ షాలు ఇది తీసుకొని మీ కన్న వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళిపో అని చెప్పి అన్న మాటలు గుర్తొస్తాయి. మరోపక్క ఇటు అపూర్వ కూడా కిడ్నాప్ చేయించినప్పుడు ఈ గజ్జలు ఆ శోభాచంద్రవే, ఈ షాల్ది ఆ శోభాచంద్రదే అని చెప్పి అన్న మాటలు కూడా గుర్తొస్తూ ఉంటాయి భూమికి. ఇటు పక్క కృష్ణప్రసాద్ అంటాడు, పాపం నిండు గర్భిణి, పాపం అలాగే కాలిపోయింది, బూడిదైపోయింది అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ బాధగా ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అంటాడు, నేను కంపెనీకి నిప్పెట్టేశాను, నేను చేసింది ఒక మంచి పని, ఫ్యాక్టరీ వర్కర్స్కి మంచి జరుగుతుంది కదా అని చెప్పి అనుకున్నాను. అప్పుడే నన్ను అపూర్వ బెదిరించింది, ఇలా నేను ఫ్యాక్టరీకి నిప్పెట్టేశాను అని చెప్పి తెలిస్తే శరత్చంద్ర కానీ ఇటు ఫ్యాక్టరీ వర్కర్స్ కానీ ఎవరు నిన్ను బతకనివ్వరు, నీ కుటుంబం క్షేమంగా ఉండాలంటే నేను చెప్పిన కండిషన్కు ఒప్పుకోవాలి, నువ్వు మీరాని పెళ్లి చేసుకుంటే ఎవరు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అపూర్వ కండిషన్ పెట్టింది. ఇక నా కుటుంబాన్ని అంటే మిమ్మల్ని కాపాడుకోవడానికి నేను అసలు నన్ను నేను తగ్గలు పెట్టుకుంటున్నానని అప్పుడు నాకు అర్థం కాలేదు. కానీ తన కండిషన్కి నేను ఒప్పుకోవాల్సి వచ్చింది. అప్పటికే మీరా నన్ను ఇష్టపడుతుంది, ఇక అందుకే మీరా మెడలో నేను తాళి కట్టాల్సి వచ్చింది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తాడు. గుళ్ళో నించొని మరీ మాట్లాడుతున్నాను, నేను మీ క్షేమం కోసమే ఆ ఇంటికి వెళ్ళానురా, నేను ఆస్తి కోసమో ఇంకేదో ఆశపడో నేను ఆ ఇంటికి వెళ్ళలేదు. ఇప్పుడు చెప్పరా నేను చేసింది తప్ప అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవును తప్పే అని చెప్పి గగన్ అరుస్తాడు. ఏంటి మమ్మల్ని కాపాడడానికి నువ్వు వేరే పెళ్లి చేసుకున్నావా? అసలా నీ భర్త వదిలేశాడు అని చెప్పి నలుగురు నాలా మాటలు అంటూ ఉన్నారు మా అమ్మని, నన్నేమో తండ్రి ఎవరో తెలీదు అని చెప్పి ఎంత ఇదిగా ఏడిపించారు. దానికన్నా కూడా నువ్వు నిజం చెప్పి మా ప్రాణాలు తీసినా మేము సంతోషంగా ఉండేవాళ్ళం, మాకు నలుగురు పెట్టిన బాధ తప్పేది. ఇప్పుడేదో పెద్ద మా కోసం త్యాగం చేశానని చెప్పి ఏదో నిజం చెప్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు, కానీ మా కోసం నువ్వు ఏమీ చేయలేదు అని చెప్పి అంటాడనమాట గగన్. అసలు ఆ రోజు నువ్వు నిజం ఒప్పుకొని ఉంటే చస్తే చచ్చేవాళ్ళం, బతికే బతికితే వాళ్ళం.
అసలు నువ్వు ఎంచక్కా వదిలిపెట్టి నీ దారి నువ్వు చూసుకున్నావు ఆ మీరాని పెళ్లి చేసుకొని. కానీ ఆ వయసులో నేను చిన్న వయసులో మా అమ్మని చెల్లిని కాపాడుకోవడానికి నేనెంత కష్టపడ్డానో నాకు తెలుసు, నాకు మాత్రమే తెలుసు. అసలు నువ్వు చేసిన పనికి నిన్ను నేను ఎప్పటికీ ఎప్పటికీ కూడా క్షమించను కృష్ణప్రసాద్ అని చెప్పి గగన్ అంటాడు. తర్వాత కృష్ణప్రసాద్ అంటాడు, శారద జరిగిందంతా నువ్వు విన్నావు కదా, నువ్వేమంటావు అనగానే అప్పుడు శారద అంటుంది, ఏంటండి మీరు మా తలరాత మీరే రాశారు, ఇలా బాధలు పడండి అని చెప్పి రాసింది మీరే. కనీసం ఇప్పుడైనా మీరు వాళ్ళని వదిలేసి వస్తున్నా అంటున్నారే, అది చేసే తప్పు, తప్పు మీద తప్పు, ఇంకెన్నిసార్లు చేయండి అదే తప్పు చేస్తారు. మమ్మల్ని ఎటు బాధల్లో నెట్టేశారు, కానీ నా కొడుకు ఆ తప్పుల్ని ఆ బాధని తిరగ రాశాడు. మీరు మళ్ళీ అక్కడున్న మీ భార్యని మీ పిల్లలకి అదే బాధ ఇవ్వకండి. శారద అంటుంది, దూరాలకి బాధకి మేము ఎప్పుడో అలవాటు పడిపోయాము. అయినా ఈ వయసులో ఎక్కడికో వెళ్ళిపోయి బతకడం ఏంటండి సంతోషంగా? ఈ వయసులో పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళ సంతోషం చూసుకుంటూ బతకాలి, కానీ నా కొడుకు నాకున్నాడు, నాకు అంతే చాలు అని చెప్పి శారద అంటుంది. శారద అంటుంది, అక్కడ మీరా అమాయకురాలు, అక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అన్యాయం చేయకండి. నాకు నా భర్తకి దూరంగా ఉండడం అలవాటైపోయింది. అయినా నాకేంటండి, నాకు నా కొడుకున్నాడు, నాకు భర్త లేకుండా ఉండడం అలవాటైపోయింది, నాకేమవుతుందో నేను ఉండగలనా లేదా అని చెప్పి మీరేమీ ఆలోచించకండి. నా కొడుకున్నాడు, నన్ను చూసుకోగలడు, మీరు మీరా వాళ్ళకి అవసరం, అటు వెళ్ళండి. అయినా నా భర్త తప్పు చేయడు, చేసినా కూడా దానికి ఒక కారణం ఉంటుంది అని నమ్మాను కాబట్టే ఈ రోజుకి నా మెడలో మీరు కట్టిన తాళి ఉంది. ఎలాగో మీరు ఆ ఇంటి మనిషి అయిపోయారు, ఇంకా మీరు మీ ఇంటికి వెళ్ళండి, మేము మా ఇంటికి వెళ్తాము, ఇంకెప్పుడు మన సంతోషం చూసుకుందాము వెళ్ళిపోదామని చెప్పి నా దగ్గరికి మాత్రం రాకండి అని చెప్పి పద గగన్ అని చెప్పి శారద గగన్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక అక్కడే కింద కూర్చొని బాధపడిపోతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి భూమి వెళ్తుంది. సార్ సార్ అనగానే ఎవరమ్మా నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సార్ నేనండి, ఆ రోజు మీకు ఫోన్ చేశాను కదా కలవాలని పార్క్లో అనగానే, అవునమ్మా నువ్వా, నేను ఆ రోజు వచ్చానమ్మా కలవడానికి అనగానే, అవును సార్, మీరు మీ భార్య మీ కొడుకుతో మాట్లాడుతున్నప్పుడు నాకు నాకు రావాల్సిన ప్రశ్నలకి సమాధానాలు దొరికాయి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, అసలు నీకు నా భార్య పిల్లలు తెలుసా అమ్మా అనగానే, నేను ఉంటుంది వాళ్ళ ఇంట్లోనే సార్ అనగానే, అంటే నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును సార్, ఆ రోజు మీరు కారులో తాగేసి పడిపోయి ఉంటే నేనే ఆ ఇంటికి తీసుకెళ్ళాను, ఆ ఇంట్లో పడుకోబెట్టాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే ఇక అప్పుడు కృష్ణప్రసాద్కి కూడా గుర్తొస్తూ ఉంటుంది, అవునా అందుకేనా నేను ఆ రోజు ఆ ఇంట్లో పడుకున్నాను, ఇక మధ్యలో మెలకు వచ్చినప్పుడు మంచం పక్కన ఎవరో పడుకున్నారని చెప్పి చూడిపోయాను, అమ్మ ఈ అమ్మాయినైనా అని చెప్పి ఇక కృష్ణప్రసాద్కి గుర్తొస్తూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ అంటాడు, అసలు నువ్వు నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నావు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు అచేపమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, నేను రాజమండ్రి బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర దొరికానంట సార్, ఆ రోజు మీరు రాజమండ్రి వచ్చారు కదా, ఆ రోజు మిమ్మల్ని చూశాను, మీతో మాట్లాడదాం అనుకున్నాను, మీ కారు వెనకాల కూడా ఫాలో అయ్యాను, చాలా దూరం పరిగెత్తాను, కానీ మీరు మిస్ అయిపోయారు సార్. అంటే ఆ రోజు మీరు ఫ్యాక్టరీని తగలబెట్టారన్నారు కదా సార్, మీకు ఆ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఏమైనా చిన్న పాపను చూసారా సార్ అనగానే, లేదమ్మా ఏం చూడలేదు, నేను ఫ్యాక్టరీని రాత్రిపూట తగలబెట్టాను, నేను నా కంగారులో నేనున్నాను, అయినా నాకేం తెలీదమ్మా, అయినా నేను రాజమండ్రి వెళ్ళేది వేరే కారణమమ్మా అని చెప్పి అంటూ ఉంటే అది అర్థమైంది సార్, మీ మాటల్లో అర్థమైంది. నేను కలిస్తే నేనెవరు, నా వాళ్ళు ఎవరు అని చెప్పి నేను ఆ ప్రశ్నలు తెలుసుకుంటాను అని చెప్పి ఎంతో సంతోషంగా వచ్చాను సార్. కానీ ఆ సంతోషం లేకుండా పోయింది, ఆ సమాధానం దొరకదు అని చెప్పి అర్థమైపోయింది. ఎక్కడైతే నా ప్రయాణం స్టార్ట్ చేశానో అక్కడికే వచ్చి మళ్ళీ తిరిగి ఆగాను. భూమి అంటుంది, ఆ ఫ్యాక్టరీ దగ్గరే నేను ఒక చిన్న పిల్లాడికి దొరికానంట. ఆ తర్వాత నన్ను ఇద్దరు భార్యాభర్తలు తన సొంత కూతురులాగా నన్ను పెంచుకున్నారు. ఈ మధ్య తెలిసింది వాళ్ళకి నేను పుట్టలేదని. అయితే నేను దొరికినప్పుడు వాళ్ళకి గజ్జలు అలాగే శాల్వా కూడా దొరికిందంట, అవి శోభాచంద్ర గారివే అంట అని చెప్పి భూమి చెప్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, అంటే ఫ్యాక్టరీకి వెళ్ళే హడావిడిలో శోభాచంద్ర గారు అలా గజ్జలు కానీ షాల్ కానీ అలా కింద పడేసుకుని ఉంటారు అంతే అమ్మా, నా కళ్ళ ముందే ఆవిడ అంటే బూడిదైపోయారు కదా, ఇక వేరే ఛాన్స్ లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి, దేవుడా నా కన్నది వాళ్ళని నేను కలుసుకోగలనా, సమాధానం దొరుకుతుందా నేను ఎప్పటికైనా అని చెప్పి బాధపడిపోతూ ఉంటుంది భూమి మనసులో. మరోపక్క చెర్రీకి లెటర్ చూపిస్తూ ఉంటుందన్నమాట బిందు. ఈ లెటర్లో నాన్న ఎంత బాధపడుతున్నాడో అర్థమైంది అని చెప్పి అనగానే అప్పుడు బిందు అంటుంది, అటు అత్తయ్య అన్నట్టుగా పెద్దమ్మ అలాగే నాన్న వెళ్ళిపోతారంటవా అన్నయ్య అనగానే, లేదు నాన్న ఇక్కడ అత్తయ్య పెట్టే టార్చర్ తట్టుకోలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలన్న ఆలోచన వచ్చి ఉంటుంది, అంతేకాని పెద్దమ్మ మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా సర్ది చెప్పైనా నాన్నని తిరిగి పంపిస్తుంది అనగానే, అంటే మరి ఎందుకు అత్తయ్య అమ్మ అలా మాట్లాడుతున్నారు నాన్న గురించి పెద్దమ్మ గురించి అనగానే, అమ్మ అలా మాట్లాడదు, అత్తయ్య అలా మాట్లాడిస్తుంది అమ్మతోని, ఖచ్చితంగా నాన్న వస్తాడు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఈ లోపల ఇంటికి వస్తూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. ఇక కృష్ణప్రసాద్ని చూస్తాడనమాట చెర్రీ. కృష్ణప్రసాద్ ఇంటికి రాగానే చెర్రీని ఇందుని హక్ చేసుకుంటారు. వాళ్ళు కూడా నాన్న అని చెప్పి హక్ చేసుకుంటారు. ఈ లోపల అక్కడికి మీరా అలాగే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ వస్తారు. వాళ్ళు కూడా సంతోషిస్తూ ఉంటారు చూస్తూ. ఇక అప్పుడే అక్కడికి అపూర్వ అలాగే శరత్చంద్ర వస్తారనమాట. ఇక అప్పుడు అపూర్వ గట్టిగా అంటుంది, పెద్ద పెద్ద భారీ డైలాగులు రాసి వెళ్ళిపోయావుగా, ఏ మొహం పెట్టుకుని వచ్చావు మళ్ళీ ఇంటికి అని చెప్పి అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటుంది, వచ్చాడని చెప్పి సంతోషించకుండా ఎందుకు వచ్చావని చెప్పి అంటావేంటమ్మా అని కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, మీరు మాట్లాడకండి, మీరు తల్లి కాబట్టి కొడుకు ఏం చేసినా మీకు తప్పుగా అనిపించకపోవచ్చు, ఆయన రాసిన డైలాగు ఎలా ఉందో చూసారా, అసలు మన ఇంట్లో వాళ్ళు ఎవరు మనుషులు కాదన్నట్టు ఆయన సరిగ్గా చూసుకున్నట్టు, అసలు మా బావని ఎంత ఇదిగా అవమానించి ఈ ఇంటి పరువు అంతా తీసుకెళ్ళిపోయాడు, ఆయనతో పాటు మా పరువు అంతా తీసేశాడు.